Welcome to our YouTube channel Mom with Mrudul. మేమైతే ఈస్ట్ యడవల్లి రామాలయానికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్, చిన్న తిరుపతికి చాలా నియర్ బై ఉంటుందన్నమాట.
ఈ దేవాలయం అయితే చిన్న తిరుపతికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలానే చిన్న తిరుపతి నుంచి కిందకు దిగే మార్గం వైపు వస్తే ఈ ఆలయాన్ని అయితే మనం చేరుకోవచ్చు. ఈ ఆలయాన్ని అయితే రెండవ భద్రాచలంగా కూడా చెప్తున్నారండి. ఇక్కడ ఉన్న స్వామివారు అయితే అచ్చం భద్రాచలంలో ఉన్న స్వామివారి లాగానే ఉంటారనమాట. అలానే ఈ ఆలయం అయితే 2002లో అయితే శంకుస్థాపన చేశారంటండి. కేవలం ఒక సంవత్సరంలోనే ఈ నిర్మాణం అంతా పూర్తి చేశారు. ఇక్కడున్న వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా అలాగే సుందరంగా కనిపిస్తుంది. ఈ గుడిలో పూజా విధానం అయితే వైష్ణవ సాంప్రదాయంగా అయితే జరుగుతాయంటండి. అలానే ఈ గుడి కార్యక్రమాలన్నీ కూడా ద్వారకా తిరుమల వారి ఆధ్వర్యంలో అయితే జరుగుతాయంటండి. అలానే మనం ఈ గుడి లోపలికి రాగానే అయితే మనకి ఎడమ చేతి వైపు యాగశాల కూడా కనిపిస్తుందండి. ఇంకా మేము ఇక్కడికి చేరుకోగానే అయితే లోపల ఒక కార్యక్రమం కూడా జరుగుతుంది, మీరు కూడా చూసేద్దరు పదండి. ఈ ఆలయ గోపురం అయితే 5 అంతస్తులతో కలిగి ఉంటుందండి. అలాగే పైన మనకి 5 కలశాలతో చూడచక్కగా కనిపిస్తుంది. అలానే ఈ గుడి ఆవరణలో పచ్చని చెట్లతో అయితే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఈ గుడి ఆవరణలో అయితే మనకి ఇంకొక చూడచక్కని ప్రదేశం కూడా ఉందండి. అదే శ్రీరామ లక్ష్మణ శబరి విగ్రహాలు కూడా కనిపిస్తాయి అన్నమాట మనకి ఇక్కడ. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి వనవాస ఘట్టంలో శబరి చేత పండ్లను స్వీకరిస్తున్న శ్రీరామ లక్ష్మణులు అయితే కనిపిస్తున్నారు. చూడ్డానికి ఎంతో కన్నుల పండగగా అయితే కనిపిస్తోంది. ఈ గుడి ఆవరణలో అయితే కళ్యాణ మండపం కూడా ఉందండి. ఇంకా గుడి చుట్టూరు ఉన్న వ్యూ కూడా చూపించేస్తాను, పదండి.
రాములతో పాటు రాజలక్ష్మీదేవి, గోదాదేవి, అలానే మన రాముల వారు ఎక్కడుంటే అక్కడ ఉండే హనుమంతుల వారి దేవాలయం కూడా ఉందండి. అలానే ఇక్కడైతే మనకి ప్రతి శని ఆదివారాల్లో అన్నదానం కూడా చేస్తారంటండి. ఇంకా మేము కూడా వెళ్ళి ప్రసాదం అయితే తీసుకోవడానికి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే ఇందాక కోలాటం చేసిన పిల్లలు భోజనాలు చేస్తున్నారని చెప్పి అయితే నేను ఇటు వచ్చేసానమాట. ఇక్కడైతే నేరేడు చెట్టు ఉందండి. రేషుక అయితే ఫస్ట్ టైం ఈ ఫ్రూట్ని చూడడం. సో తనకు కూడా చూపించి టేస్ట్ చేయిద్దాం కదా అని చెప్పి అయితే మేము ఇక్కడికి వచ్చేసాము. కానీ అదైతే లాలీపాప్ లాలీపాప్ అంటోంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే చెప్తున్నారు లాలీపాప్ కాదు నేరేడు పండు ఇది అని. ఇంకా ఇక్కడికైతే ఒక బాబు వచ్చాడండి. ఫ్రూట్ పేరు ఏంటి అని అడిగితే వాడైతే చాలా విచిత్రమైన పేరు చెప్పాడనమాట.
ఏం కాయలో పేర్లు చెప్పు పేరు. ఏం కాయ అంటారు ఇట్లని? నేరేడుకాయలు అంటారా? ఇదిగో.
ఇంకా మేము కూడా ఇక్కడ స్వామివారి ప్రసాదం అయితే తినేసి మళ్ళీ గుళ్ళోకి అయితే వెళ్ళామండి. ఇక్కడ మన స్వామివారికి అయితే ప్రతి సంవత్సరం కళ్యాణం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుతారంట. ఇక్కడ మనకి స్వామివారికి అయితే పట్టు వస్త్రాలు ద్వారకా తిరుమల దేవస్థానం నుంచి అయితే వస్తాయంటండి. ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా ఈ టెంపుల్కి రాకపోతే చిన్న తిరుపతి వచ్చినప్పుడు ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఇంకా ఈ వ్లాగ్ని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపైతే ఇంకొక కొత్త వ్లాగ్తో కలుద్దామండి. So please subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.